నమస్తే అండి. భారతదేశపు ఆర్మీ దినోత్సవం జనవరి పదిహేను. ఆ సందర్భంగా ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఒక ఆసక్తికరమైన సంఘటనను మన భారతదేశపు అత్యున్నత సైనికాధికారి ఆయన చూపించిన సాహసాన్ని ఒకసారి మనం తలుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సాహసం చూపించడం అంటే కేవలం యుద్ధ రంగంలో సాహసం చూపించడం మాత్రమే కాదు, ఆలోచన విధానంలో సాహసం ఉండాలి, అది ప్రాక్టికల్ గా ఉండాలి. ఎలా ఉందో ఒక్కసారి ఈ వీడియోలో సంఘటన చూస్తే మీకే అర్థమైపోతుంది. అన్నట్టు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. t mixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్ లో మీ అభిప్రాయాలను మాతో రాసి పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇక విషయానికి వస్తే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ మన భారతదేశానికి పక్కనే ఉన్న పాకిస్తాన్ కు మధ్య యుద్ధం జరుగుతున్నటువంటి రోజులు. ఇక యుద్ధం జరుగుతుంటే మన భారత వాయుసేనకు సంబంధించిన నాలుగు యుద్ధ విమానాలు బయలుదేరాయి. నాలుగు యుద్ధ విమానాల స్క్వాడ్రన్ కు నంద కరియప్ప ఆయన లీడర్ గా ఉన్నారు. మొత్తానికి మన నాలుగు యుద్ధ విమానాలు పాకిస్తాన్ బార్డర్ దాటి పాకిస్తాన్ భూభాగంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న వాళ్ల సైనిక స్థావరాలను తుదముట్టించడం మొదలుపెట్టాయి. అయితే అట్నుంచి కూడా రివర్స్ లో బొంబార్డింగ్ అనేది స్టార్ట్ అయింది. మొత్తానికి మన నాలుగు యుద్ధ విమానాలలో స్క్వాడ్రన్ లీడర్ ఉన్న యుద్ధ విమానానికి ఒక శకలం వచ్చి తగిలింది. అంతే, పదివేల అడుగుల ఎత్తున ప్రయాణం చేస్తున్న భారత యుద్ధ విమానం గాల్లో గిరికీలు కొడుతూ నేల మీదికి వేగంగా దూసుకొచ్చి బద్దలవబోతున్న సందర్భంలో అదే విమానంలో ఉన్న squadron leader K Nanda Cariappa parachute వేసుకుని కిందికి దూకేశాడు. మొత్తానికి అక్కడే ఉన్న ఒక ముళ్ల పొద పక్కనొచ్చి పడ్డాడు. అయితే ఆయన పడింది పాకిస్తాన్ బార్డర్లో. ఇక పాకిస్తాన్ వాళ్ళు ఊరుకుంటారా? అక్కడున్న సైనికులు మొత్తానికి మన భారతీయ వాయుసేనకు సంబంధించిన ఆ స్క్వాడ్రన్ లీడర్ను రౌండప్ చేసి ఆయన్ను అరెస్ట్ చేసి ఆర్మీ వాళ్ల చెరసాలకు తీసుకొని వెళ్లారు. అంటే యుద్ధ ఖైదీగా దొరికాడన్నమాట. ఇక యుద్ధ ఖైదీలు ఇటు వాళ్ళు అటు దొరకడం, అటు వాళ్ళు ఇటు దొరకడం, ఇది యుద్ధంలో జరుగుతూనే ఉంటుంది. యుద్ధ ఖైదీని పట్టుకొని వెళ్ళిన తర్వాత నీ పేరేంటి అని చెప్పి అడిగారు. ఆయన తన పేరు చెప్పలేదు, తన డీటెయిల్స్ ఏమీ ఇవ్వలేదు. కానీ మొత్తానికి కూలిపోయిన ఆ విమానం, ఆయన భుజం మీద ఉన్న ఆ గుర్తులు అవన్నీ చూసి మొత్తానికి ఆయన పేరేంటో కనుక్కున్నారు. ఆయన పేరు కె నందకరియప్ప, కేసీ నందకరియప్ప అన్న విషయం అర్థమైంది. ఆ విషయాన్ని పైనే ఉన్న తమ సైనిక అధికారులకు చేరవేశారు వాళ్ళ ప్రాసెస్ లో భాగంగా. ఆ సైనిక అధికారులు అలా అలా పైకి ఇన్ఫర్మేషన్ చేరవేస్తూ మొత్తానికి ఆ ఇన్ఫర్మేషన్ అన్నది పాకిస్తాన్ రాష్ట్రపతి దాకా వెళ్ళింది, పాకిస్తాన్ ప్రధానమంత్రి దాకా వెళ్ళింది. అప్పుడు పాకిస్తాన్ రాష్ట్రపతి అయూబ్ ఖాన్ అని చెప్పి ఆయన ఉన్నారు. ఆయన ఒకసారి ఈ కేసీ నందకరియప్ప అనే పేరు వినగానే, ముఖ్యంగా ఆ ఇంటి పేరు కరియప్ప అనే పేరు వినగానే ఆయన మెదడులో ఒక్కసారిగా లైట్ వెలిగినట్టు అయింది. ఎవరు ఈ కరియప్ప అనే ఇంటి పేరుతో ఉన్న వ్యక్తి అంటే, భారతదేశం పాకిస్తాన్ రెండు విడిపోకముందు అందరూ కలిసే కదా పనిచేస్తున్నది. ఈ అయ్యూబ్ ఖాన్ పాకిస్తాన్ ప్రస్తుత ప్రెసిడెంట్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ లో అతను భారతదేశం విడిపోకముందు భారత సైన్యంలో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన కొలీగ్ అనండి, నిజానికి ఆయన పై అధికారి కరియప్ప అని చెప్పి ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు కేఎం కరియప్ప.
అరే, నా పై అధికారి కేఎం కరియప్ప అని చెప్పి ఉండేవాడు సైన్యంలో, ఇప్పుడు దొరికిన వ్యక్తి కేసీ నందకరియప్ప అంటున్నారు. ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి ఏమన్నా సంబంధం ఉందా? ఇంటి పేర్లు రెండు చూస్తుంటే ఒకటేలా ఉన్నాయి కదా అని వెంటనే ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాడు. అర్థమైంది ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఆ యుద్ధ విమానంలో నుంచి కింద పడి దొరికిన వ్యక్తి భారతదేశంలోని అత్యున్నత సైనిక అధికారి అయిన కేఎం కరియప్ప కుమారుడు. అంటే పాకిస్తాన్ ప్రెసిడెంట్కు ఒకప్పుడు మాజీ బాస్ అన్నమాట. వెంటనే అయూబ్ ఖాన్ పాకిస్తాన్ ప్రెసిడెంట్ భారతదేశానికి ఫోన్ చేశాడు. ఆ ఫోన్ కూడా కేఎం కరియప్ప ఆయనకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ నేను అయూబ్ ఖాన్ని అన్నాడు. ఆ చెప్పండి చెప్పండి, పాకిస్తాన్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా ఇప్పుడు, చెప్పండి అన్నాడు ఈయన చాలా గౌరవంతో. నాకెందుకు సార్ గౌరవము, ఒకప్పుడు నేను మీ కింద పనిచేసిన వాడినే కదా, మీ నుంచి ఎంతో నేర్చుకున్నాను నేను అన్నాడు అయూబ్ ఖాన్. అది సరే, కానీ ఇప్పుడు మీరు మాకు శత్రుదేశం కదా, సరే ఏమిటి ఫోన్ చేసావేంటి అన్నాడు ఈయన. ఎవరు? కేఎం కరియప్ప. ఏం లేదండి, న్యూస్ మీ దాకా వచ్చే ఉంటుంది, మీ అబ్బాయి మాకు పట్టుబడ్డాడు, తీసుకెళ్లి ఆర్మీ వాళ్ళ చెరసాలలో వేశాము, ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది మీ అబ్బాయి అని, మీ అబ్బాయిని మేము వదిలేస్తాము, ఆ విషయం చెప్పడానికే నేను మీకు ఫోన్ చేశాను అన్నాడు ఆయన పాకిస్తాన్ ప్రెసిడెంట్. వెంటనే అండి ఈయన కేఎం కరియప్ప ఆయన సమాధానం ఇచ్చాడు. ఏమని అంటే, మావాడు అనేవాడు ఎవడు లేడు, నా కుమారుడు అంటూ ఎవరూ లేరు, వాడిని ఎప్పుడైతే ఆర్మీకి ఇచ్చేశానో వాడు ఈ భారతదేశానికి భారతమాతకు కుమారుడైపోయాడు. అలాగే భారతీయ ఆర్మీలో పనిచేస్తున్న ప్రతి వ్యక్తి నా పుత్రుడితో సమానం. మీరు మా భారతదేశానికి సంబంధించిన చాలా మందిని ఆర్మీ వాళ్లను పట్టుకున్నారు, మీ యుద్ధ ఖైదీలుగా మీకు దొరికారు. వాళ్ళందరినీ ఎలా ట్రీట్ చేస్తారో వీడిని కూడా అలాగే ట్రీట్ చేయండి, ఏం స్పెషల్ ట్రీట్మెంట్ అవసరం లేదు. ఒకవేళ నువ్వు నా మీద గౌరవంతో నా కుమారుణ్ణి బాగా చూసుకోవాలి అని చెప్పి అనుకుంటే మిగతా భారత యుద్ధ ఖైదీలున్నారే సైనికులు, వాళ్ళందరూ కూడా నా కుమారులతో సమానం కాబట్టి వాళ్ళని కూడా సరిగ్గా చూసుకో. వీడిని వదిలేయాలి అని చెప్పి నీకు అనిపిస్తే నా మీద గౌరవంతో మిగతా భారత యుద్ధ ఖైదీలందరినీ కూడా వదిలిపెట్టు. వదిలిపెట్టొద్దు అనుకున్నావు అనుకో, మిగతా భారతీయ యుద్ధ ఖైదీల్ని ఎప్పుడైతే వదిలిపెట్టడం అనేది జరుగుతుందో, చర్చలు జరిగిన తర్వాత అప్పుడే వీడిని కూడా వదిలిపెట్టు. నాకేం వాడు స్పెషల్ ఏం కాదు, అందరూ భారతీయ జవాన్లందరూ నా పుత్రులే అని సమాధానం ఇచ్చి ఫోన్ పెట్టేశాడు ఈయన కేఎం కరియప్ప. ఇది విన్న ఆ పాకిస్తాన్ ప్రెసిడెంట్ అండి, రాష్ట్రపతి అయూబ్ ఖాన్, ఆయన షాక్ అయిపోయాడు. తన బాస్ అంటే ఒకప్పటి తన బాస్, ఆర్మీలో తన బాస్ ఏ దేశభక్తి గురించి అయితే తమకు చెప్పాడో అదే దేశభక్తిని ఇప్పటికీ ఆయన అదే ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఎవరైనా అండి తమ సొంత పిల్లలు శత్రుదేశం వాళ్ళకి పట్టుబడ్డారంటే లబో దిబో అని ఏడుస్తారు, పుత్ర వ్యామోహం వస్తుంది, వెంటనే వాడిని వదిలిపెట్టండి అంటారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే భారతదేశంలో ఉన్న రాష్ట్రపతి మీద లేకపోతే ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొస్తారు, ఏదో చేస్తారు. అసలు అవన్నీ ఏమీ చేయలేదండి కేఎం కరియప్ప.
వదిలిపెడితే అందరిని వదిలిపెట్టు, వదిలిపెట్టొద్దు అనుకుంటే వాడిని కూడా వదిలిపెట్టకు. నువ్వు వాడికి ఏమైనా స్పెషల్గా ఏమైనా పెట్టాలి, ఫుడ్ పెట్టాలి, స్పెషల్గా చూసుకోవాలంటే మిగతా వాళ్ళని చూసుకో, వీడిని చూసుకోవద్దు అనుకుంటే మిగతా వాళ్ళని కూడా చూసుకోకు. ఇలా సమాధానం ఇచ్చాడండి. ఎవరిస్తారు ఇలాంటి సమాధానం? అది కేఎం కరియప్ప. మొత్తానికి ఆ అబ్బాయిని వదిలేశారు, కేసి నంద కరియప్ప. ఆయనను అలాగే మిగతా మరికొంతమంది భారతీయ సైనికులను పట్టుబడ్డ వాళ్లను ఒక ఒడంబడికలో భాగంగా ఇటు పాకిస్తాన్ వాళ్ళని కొంతమందిని వదిలేయడము, అటు వాళ్ళని వదిలేయడము, ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఆయన వదిలేశారు. ఆయన భారతదేశానికి వచ్చాడు కేసీ నంద కరియప్ప. ఇక పాకిస్తాన్ జైళ్లలో ఏమేమి సమస్యలు అనుభవించాడు ఏంటి అనేది ఇక మీరు ఊహించుకోవచ్చు. ఇక్కడ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మామూలుగా ఇక నేను ఆర్మీలో ఉండను, కొనసాగను, నా పనేదో నేను చూసుకుంటాను అని చెప్పి రిటైర్ అయిపోవచ్చు. రిటైర్ అవడానికి కూడా వాళ్ళు చక్కగా స్కోప్ ఇస్తారు, ఆర్మీ వాళ్ళు పెన్షన్ ఇస్తారు. ఆయన ఏం రిటైర్ అవ్వలేదు. ఏం చేశాడో తెలుసా? ఆయన భారతీయ వాయుసేనలో ఉన్నాడు కదా, ఈసారి హెలికాప్టర్స్ వింగ్ ఉంది, దాంట్లో జాయిన్ అయ్యాడు వాయుసేనలో. Commanding number triple one helicopter unit, అందులో ఉండి హసిమారా అనే ప్లేస్ లో నైన్టీన్ సెవెంటీ వన్ అండి వార్ జరిగింది మనకు మళ్ళీ పాకిస్తాన్ కు. సరే బంగ్లాదేశ్ ఏర్పడింది అప్పుడు. అప్పుడు కూడా ఆ యుద్ధంలో కూడా ఆయన హెలికాప్టర్ యూనిట్ లో ఉండి పాల్గొన్నాడు. హెలికాప్టర్లలో వెళ్లి రెస్క్యూ ఆపరేషన్స్ లో పాల్గొనడం, అవసరమైతే వాళ్ళ సైనిక స్థావరాల మీద దాడి చేయడం, ఇవన్నీ చేశాడు కేసీ నంద కరియప్ప. ఆ తర్వాత ఆయన ఎప్పుడు రిటైర్ అవ్వాలో అప్పుడు రిటైర్ అయ్యాడు. రిటైర్ అయిన తర్వాత వైల్డ్ లైఫ్ అలాగే ఫారెస్ట్ కి సంబంధించిన కన్జర్వేషన్ మెజర్మెంట్స్ ఉంటాయి, అందులో భాగంగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం కర్ణాటకలో ఉన్నారు ఆయన. చాలా చక్కగా అడవులకు సంబంధించిన ఎలా వాటిని కేర్ తీసుకోవాలి, సేవ్ చేయాలి అన్న దాని మీద ఆయన సలహాలు ఇస్తూ చాలా చక్కగా ఆయన జీవితాన్ని ఆయన గడుపుతున్నారు. ఒక పుస్తకం కూడా రాశారు ఆయన. వాళ్ళ నాన్నగారికి సంబంధించిన ఇన్సిడెంట్స్ అవన్నీ కూడా ఆయన అందులో రాశారు. చూసారా అండి, field marshal sir Kodandera Madappa Cariappa, K M Cariappa అంటారు షార్ట్ కట్ లో. కరియప్ప అనే పదం విన్నా సరే మొత్తం భారతదేశంలో ఉన్న సైనికులు ఎవరైనా సరే లేచి నించొని సెల్యూట్ కొడతారు. ఈ కుమారుడికి కాదు, తండ్రికి. ఎందుకనంటే కుమారుడు ఎంత గొప్పవాడో అంతకు వంద రెట్లు వెయ్యి రెట్లు గొప్పవాడు తండ్రి కేఎం కరియప్ప. ఎందుకు అంటే మన భారతదేశంలో ఇప్పటి వరకు అత్యున్నత పదవి సైన్యంలో పొందిన వాళ్ళు ఇద్దరే ఇద్దరున్నారు. ఫైవ్ స్టార్స్ ఉంటాయి భుజం మీద. ఎవరో తెలుసా? ఒకరు ఈ కరియప్ప, కేఎం కరియప్ప, రెండో వ్యక్తి జనరల్ మానెక్ షా. ఎస్, వీళ్ళిద్దరూ మాత్రమే ఫీల్డ్ మార్షల్ పదవి దాకా వెళ్ళగలిగారు. ఇంకెవ్వరూ భారతదేశంలో ఇప్పటి వరకు ఫీల్డ్ మార్షల్ పదవి దాకా వెళ్ళలేకపోయారు. అంటే ఎలాంటి సాహసం ఉందో ఒకసారి చూడండి. కొడుకు శత్రుదేశం వాళ్లకు దొరికినా సరే గుండె నిబ్బరంతో ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. పాకిస్తాన్ ప్రెసిడెంట్కే అలా సమాధానం ఇవ్వగలిగే సత్తా ఉంది అంటే ఒకసారి ఊహించండి. ఎందుకు మనం ఈ రోజు ఆయన గురించి మాట్లాడుతున్నాము అని అంటే ఏం లేదండి, ఆర్మీ డే అని మన భారతదేశంలో జనవరి ఫిఫ్టీన్త్న జరుపుకుంటారు. ఆ ఆర్మీ డే ఎందుకు జరుపుకుంటారు అనంటే బ్రిటిషర్స్ మన భారతదేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత అన్ని అప్పగింతలు ఇవన్నీ అవుతాయి కదా ఒక్కొక్క డిపార్ట్మెంట్ ని. సైన్యంలో అధికారాలను జనరల్ సర్ ఫ్రాన్సిస్ బుచర్ ఆయన నుంచి జనరల్ కేఎం కరియప్ప గారు పొందారు. అంటే విదేశీ సైనిక పాలన నుంచి కూడా దేశానికి విముక్తి లభించి మన భారతదేశానికి చెందిన సైనిక అధికారి పూర్తిగా సైన్యం మీద కంట్రోల్ తీసుకున్నటువంటి దినం నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి పదిహేను. అప్పటి నుంచి భారత కమాండర్ ఇన్ చీఫ్ గా భారతీయుడే ఉన్నాడు సర్ కొడందెర మదప్ప కరియప్ప.
ఆయన త్యాగ నిరతిని, ఆయన పోరాటాన్ని ఒక్కసారి మనం స్మరించుకుంటూ ఉన్నాం. వాళ్ళకి మనం శాల్యూట్ కొడుతున్నాం. అందులో భాగంగా ఈ వీడియో. మరి tmixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. జై హింద్, ధన్యవాదాలు.